తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
వినాయకుడి బొమ్మపై కూడా గొడ్డలి రప్ప రప్ప, ఇదే వీళ్ళ స్లోగను. విషయం ఏంటి అంటే, మొన్న వినాయక చవితి జరిగింది. సో నిమజ్జనం దాకా ఆ విగ్రహాన్ని ఉంచుతారుగా. సో నిమజ్జనం రోజున ఆ వినాయకుడి విగ్రహాన్ని తీసుకొని ఊరేగిస్తా తీసుకెళ్తారు. ఆ తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న చెరువు కాలువో ఏదో చూసుకొని అక్కడ నిమజ్జనం చేస్తారు. ఇది సర్వసాధారణం. అయితే వైసీపీ నాయకులు వీటికి విరుద్ధంగా ఎట్లా చేశారు అనేది, ఎందుకంటే వీళ్ళ స్లోగన్ ఒకటి ఉంది కదా, రప్ప రప్ప నరికేస్తామని చెప్పేసి. ఆ రప్ప రప్ప నరికేస్తామనేది జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఫ్లెక్సీల్లోనో లేకపోతే ప్లకార్డ్స్ పట్టుకొని చూపించడం అదొక ఎత్తు అయితే, అసలు మామూలుగా అదే పతాక స్థాయి దాన్ని మించింది కూడా ఉందా అని చెప్పేసి సాక్షాత్తు వినాయక చవితి వేడుకల సందర్భంగా, అంటే ఆ నిమజ్జనం సందర్భంగా ఊరేగింపులో కూడా అదే తరహాలో వీళ్ళు చేస్తున్నారు అని అంటే, ఇక దీనిని బట్టి ఈ పార్టీ విధానం ఏమై ఉంటుంది. ఆఫ్ కోర్స్ మరలా పార్టీకి ఏం సంబంధం అని అనుకుంటే మరి పార్టీ పేరు కానీ అదంతా ఎందుకు రాస్తున్నారు? మీకు చూపిస్తా, చూపించిన తర్వాత మనం విశ్లేషించుకుందాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇదే ఆ విషయం. ఏంటి అంటే, ఇది కడప జిల్లాలో వైసీపీ వాళ్ళు, ఇదిగోండి ఇక్కడ చూడండి, జగన్ టూ పాయింట్ ఓ అట రప్ప రప్ప వైఎస్ఆర్, కింద గొడ్డల గుర్తు. సో ఆ గొడ్డల గుర్తుకి ఇండికేషన్ ఏంటి అసలు? మామూలుగా గొడ్డలు అనగానే ఏం గుర్తు వస్తుంది? ఏది గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిందో అది గొడ్డలతోనే చేశారు అని చెప్పి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అది కూడా మార్చురీ నుంచి రాకుండా, మార్చురీ రిపోర్ట్ లేకుండానే గొడ్డలు పెట్టి రప రప నరికేశారని చెప్పేసి ఆయన అప్పుడు చెప్పుకొచ్చారు. ఇక దాని తర్వాత రాను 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 చివరికి ఎట్లా తయారైందంటే, జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి ప్రాంతంలో రెంటపాళ్ళ వెళ్ళారు కదా, ఆ రెంటపాళ్ళ వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో కొంతమంది అత్యుత్సాహవంతులు ఆ ప్లకార్డ్స్ పట్టుకొని రప్ప రప్ప గంగానమ్మ జాతరలో పొట్టేళ్ల తల నరికినట్టు నరుకుతాం అనేది వాళ్ళ అప్పుడు పెట్టారు. ఇక దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ఆయన సమాధానం ఏం చెప్పారు? రప్ప రప్ప తెలుగుదేశం పార్టీ వాళ్ళని నరుకుతానన్నారా, మంచిదేగా అని అన్నారు. అది అక్కడ దొరికిపోయారు. దాని తదుపరి మాజీ మంత్రి పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏమన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో సరదాగా తెలుగుదేశం వాళ్ళని నరికేస్తారా మంచిదేగా అని అన్నది సరదాగా సరదాగా అది అండర్లైన్ చేయండి మళ్ళీ అక్కడ సరదాగా అంట, సరదాగా అట్లాంటి మాటలు మాట్లాడతారన్నమాట. ఆయన ఎవరు? సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి. ఈ మాట అంటుంది ఎవరు? మాజీ మంత్రి. మరి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. మరి దీన్ని బట్టి ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది? అసలుకే వాళ్ళ పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. మనం గెలిచిన ఆ పదకొండు సీట్లకు గాను చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒక ప్రతిపక్ష పార్టీకి ఎంతో కొంత ఆ పర్సంటేజ్ అడ్వాంటేజ్ అవుతుంది, ఏది ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కాస్త కోస్త ఉంటే. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే వాళ్ళ వ్యతిరేకతను క్యాచ్ చేసుకోకపోగా ఉన్న గ్రాఫ్ను కూడా పతనం చేసుకుంటుంది వైసీపీ. సో అదే తరహాలో ఇప్పుడు తాజాగా జరిగింది ఏంటి, ఆ వినాయకుడి నిమజ్జనానికి ఊరేగింపుగా వెళతారు కదా, వెళ్ళే తరుణంలో వాళ్ళు చేస్తున్న పని ఇది. Two point O Jagananna two point O Rappa Rappa Y S R, ఇది పరిస్థితి. ఇక్కడ ఆ రప్ప రప్ప ఈ గొడ్డలతో ఆయన నరికేసింది ఎవరిని? సాక్షాత్తు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్. ఆ కేసుకు సంబంధించింది మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది, ఎందుకంటే దానికి సంబంధించిన పురోగతి గురించి అబ్బో కొన్ని వందల వీడియోలు చేసినా కానీ అది మాత్రం కొలిక్కి రాలా. సరే, ఆ విషయం అలా ఉంచితే ఇప్పుడు తాజాగా జరుగుతున్నది ఇది. ఇంకా మరి వైసీపీ వాళ్ళు ఏ ఉద్దేశం ఇట్లాంటివి చేసి రేపు అధికారంలోకి వస్తామని సంకేతం? ప్రజలు రప్ప రప్ప నరికేస్తామనగా ఓట్లేసేస్తారా? అంతేనా ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం? సో మనం ప్రజల గళం వినిపిస్తాము, ప్రజల తరపున పోరాడదాము అనేది మాత్రం ఎక్కడ కనిపించట్లా. పోనీ అసెంబ్లీకి వచ్చి మాట్లాడతారా? మాట్లాడరు. దమ్ముంటే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఉంటారు. సో ఏ కోశాన వీళ్ళు మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తారు అనే నమ్మకం ఆ పార్టీకి సంబంధించిన కేడర్కు ఉంటుంది. ఇప్పుడు ఆ కేడర్లో కూడా ఈ రకంగా రప్పరప్పలు ఆడేస్తామంటే ఇప్పుడు తటస్థులు ఏ విధంగా ఆలోచిస్తారు? ఇప్పుడు ఏ పార్టీకైనా ఒక స్ట్రాంగ్ ఓట్ బ్యాంక్ అనేది ఉంటుందండి. అది వైసీపీయా, టీడీపీయా, జనసేన, ఆ పర్సంటేజ్లో కొంత వ్యత్యాసం ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందినప్పుడు ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిదో ఎంత percentage, approximately forty close to. సిమిలర్గా వైసీపీకి మొన్న ఓటమి చెందినప్పుడు కూడా ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు ఎంతో, అది కూడా అప్రాక్సిమేట్లీ ఫార్టీ. సో ఆ ఫార్టీ పర్సంటేజ్ని ఏ విధంగా తెలుగుదేశం పార్టీ పెంచుకోగలిగింది? మొన్న ఎన్నికలు వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీకి వచ్చిన పర్సంటేజ్ ఓన్లీ తెలుగుదేశం పార్టీకి ఫార్టీ ఫైవ్. దాని తర్వాత Janasena, BJP మొత్తం కలిసిన తర్వాత వాళ్ళకి ఫిఫ్టీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది. So it's not a joke. వీళ్ళకి ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు పర్సెంటేజ్ ఉన్నది. మరి ఇప్పుడు ఎంతవరకు వీళ్ళు పెంచుకున్నారా లేకపోతే అది కూడా వెనక్కి తగ్గిందా? అది కూడా ఆలోచించాలిగా. అదేం ఉండదు, మేము రప్పరప్పలు ఆడిచేస్తాం, ఎక్కడికి వెళ్ళినా ఇదే రప్పరప్ప. సో ప్రజలకి ఏం చేస్తే మనం దగ్గర అవుతామన్న ఆలోచన లేకుండా మేము ఏ కాడికి మేము అధికారంలోకి రాగానే నరికేస్తాము, బతకనీయము అనే విధానంలో వెళితే ప్రజలు ఏమైనా సరే దగ్గరికి రాణిస్తారా? ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అప్పట్లో నారా లోకేష్ గారు యువగళ యాత్ర చేస్తున్నప్పుడు ఆయన రెడ్ బుక్ చూపించాడు. ఆ రెడ్ బుక్ సారాంశం ఏంటి? దీనిలో అందరి పేర్లు నేను ఎన్రోల్ చేస్తున్నాను అన్నారు. ఎందుకు చేస్తున్నారు? చట్టబద్ధంగానే నేను చర్యలు తీసుకుంటా. అది ప్రభుత్వ అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న చేష్టలు, తీసుకుంటున్న నిర్ణయాలు, వాటి పట్ల నేను ఖచ్చితంగా దీనిపైన మాత్రం చర్యలు తీసుకుంటామన్నారు. అది చట్టబద్ధంగానే అని అన్నారు, అండర్లైన్ చేసుకోండి. కానీ ఇక్కడ వీళ్ళు చెబుతున్నది ఏంటి? మేము రాగానే నరికేస్తాం, రప్పరప్పలు ఆడిచేస్తాం గొడ్డల్లో. అంతెందుకు కొంతమంది యువకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన సందర్భంగా ఒక ఆరుగురు ఏడుగురు అనుకుంటా ఆ కత్తులు పట్టుకుని ఎగురుతా ఉన్నారు. ఆ విజువల్స్ కూడా అప్పుడు వచ్చి నేను దానిపైన వీడియో కూడా చేశాను. సో ఇక్కడ వీళ్ళు ప్రజలకి ఏమైనా సంకేతం ఇస్తున్నారు? ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ అయినా సరే మేము రాగానే నరికేస్తాం, చంపేస్తాం, లేపేస్తాం అనే విధానాలతో వెళ్తున్నారా? కానీ వీళ్ళ స్లోగన్ ఇదే అయిపోయింది ఫైనల్గా. రేపు మేనిఫెస్టో కూడా ఇదే పెట్టేసుకుంటారేమో బహుశా, మేము రాగానే రప్పరప్ప నరికేస్తాం అనేది. మరి అప్పుడు ప్రజలు ఏమని మీకు మద్దతు తెలుపుతారు? మొన్న ఆ రకంగా మీరు అధికారంలో ఉన్న సమయంలోనే మరి ప్రజలు మీ వైపు నిలబడలేదే. నేను బ్రహ్మాండంగా చేశాను, నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అమలుపరిచాను, వన్ పర్సెంట్ మాత్రమే చేయలేదు అని మీరు ప్రజల్లోకి ఎంత ఇదిగా ఇంజెక్ట్ చేసినా, లేదు నేను మీకు మంచి చేస్తేనే ఓటేయండి అనే నినాదం తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా ప్రజలు ఏమైనా సరే ఆశీర్వదించారా? అదేమిటంటే ఇక్కడ పదకొండు సీట్లు పదకొండు సీట్లు కాదు, వచ్చిన పర్సంటేజ్ చూసుకోండి అంటున్నారు. ఎందుకంటే ఆ పర్సంటేజ్ అనేది ఇప్పుడు కొంచెం ఎక్కువ నెంబర్ కనబడుతుంది కాబట్టి పర్సంటేజ్నే చెప్తారు. అదే అంతకుముందు పర్సంటేజ్ గురించి మాట్లాడరు. ఇప్పుడు ఉదాహరణకి రెండు వేల పద్నాలుగులో గెలిచిన చంద్రబాబు నాయుడు గారికి ఓడిపోయిన వైసీపీకి కేవలం one point five percentage difference. Seats ఎన్ని డిఫరెన్స్ ఉన్నాయి? అరవై ఏడు వచ్చింది వైసీపీకి, నూట ఎనిమిది వచ్చింది అప్పుడు BJP అండ్ టీడీపీకి. సో అప్పుడు దాని గురించి మాట్లాడరు. అట్లా ఉంటుంది అనమాట వీళ్ళ వ్యవహార శైలి. మనకు అనుకూలంగా ఎక్కడుంటే అక్కడ. అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీలు కూడా పార్టీ కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు ఇరవై మూడు సంఖ్య అనేది చెప్పకుండా వాళ్ళు కూడా మాకు నలభై శాతం ఓటింగ్ వచ్చిందని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా సరే సరే పర్సంటేజో సీట్లో మీకు నచ్చిన నెంబర్ ఏది ఫేవరబుల్గా ఉంటే అది మాట్లాడుకుంటే తప్పు లేదు. కానీ మీరు మరలా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి కాబట్టి వెళ్ళే సమయంలో ప్రజలకు ఏమైనా మీరు సందేశం ఇస్తున్నారు, ఏమైనా సంకేతాలు వెళ్తున్నాయి? సో ఈ ఈ రకంగా చూపిస్తూ ఉంటే మామూలుగానే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన కేసు అది మిస్టరీగా ఉంది అని చెప్పేసి కొంతమంది అనుకున్నా అసలు విషయం ఏంటి అనేది చాలామందికి తెలిసినా బహిర్గతంగా చెప్పలేదు. ఎందుకంటే అది ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది, మరి సిబిఐ మరలా ఎంక్వైరీ చేస్తుంది కాబట్టి అసలు ఫైనల్గా ఎప్పుడు ఏంటి అనేది బయటకు వస్తే అప్పుడు క్లియర్గా. కానీ అనఫీషియల్గా లేదా ప్రజలకున్న అవగాహన మేరకు అక్కడ ఏం జరిగింది అనేది ఒక క్లారిటీ ఉంది. ఇప్పుడు దానికి తగినట్టుగా మేము మా గుర్తు గొడ్డలే, మేము రపారపాలు ఆడిస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు అంటే చివరికి ఆ పార్టీ పరిస్థితి ఏంటి, ఏమైనా డిఫెండ్ చేసుకోగలుగుతారు? ఇంతేనా? ఇక ఎంతకాడికి మన పరిస్థితి ఇదే విధానంలో వెళ్దామనే? మరి జగన్మోహన్ రెడ్డి గారైనా సరే అరికట్టగలగాలిగా. పోని ఇది వైసీపీలోని కొంతమంది అత్యుత్సాహవంతులు చేశారనుకున్నప్పుడు పార్టీ దానిపైన చర్యలు తీసుకోవాలిగా. అసలైనా పండగలకి పార్టీలకి సంబంధం ఏంటి? ఇప్పుడు దేవుడి విగ్రహాన్ని అక్కడ కేవలం వైసీపీ వాళ్ళే రావాలన్నమాట. చివరికి పండగలు దేవుళ్ళను కూడా పార్టీల పరంగా విభజించేసేసారు.
సో వైసీపీ వాళ్ళు ఇప్పుడు వైసీపీ డైరెక్ట్ అక్కడ పెట్టేసుకున్నారు. ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, Janasena వాళ్ళు కానీ, BJP వాళ్ళు కానీ ఏ ఒక్క కార్యకర్త అక్కడికి వెళ్ళడానికి, ఒకవేళ పొరపాటున ఊరేగింపులు ఎవరైనా ఉన్నా అబ్బో వీళ్ళు వైసీపీ వాళ్ళు చేసుకుంటున్నారు ఇక మనం ఎందుకు లేనని చెప్పి దూరం వెళ్ళిపోతారుగా. అలాంటి పరిస్థితి, ఇట్లాంటి దుస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో రాజకీయాలు ఎంత దౌర్భాగ్యంగా తయారైనాయి అంటే విలువలు, విశ్వసనీయత అని వైసీపీ వాళ్ళు అంటారు చూడు, అసలు లేదు. సరే అవి లేకపోయినా కనీసం భగవంతుడినన్నా ప్రశాంతంగా ఉండనివ్వాలిగా. ఆ భగవంతుడికి కూడా రాజకీయ రంగులు పులిమేసి పార్టీ పేర్లు రాసేసి అక్కడ గొడ్డల గుర్తులు వేసేసి ఏమి చేద్దామని. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది, ఎవరైనా పెట్టుబడిదారులు రావాలి, ఇక్కడికి వస్తే ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, మంచి న్యాచురల్ రిసోర్సెస్ కూడా అవైలబిలిటీ ఉంటాయి అన్న ఆలోచన నుంచి ఇక్కడ రాజకీయ కక్షలు ఎక్కువగా ఉంటాయి, ఎప్పటికప్పుడు గొడవలు జరుగుతూ ఉంటాయి. సో ఎప్పుడు అన్రెస్ట్ అట్లా జరుగుతూనే ఉంటుంది, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి సంబంధించిన వ్యక్తులు ఎక్కువ మంది ఉన్నారు అనే సంకేతం పక్క రాష్ట్రాలకు వెళ్ళదా? అటువంటి తరుణంలో పెట్టుబడిదారులు ఏ రకంగా వస్తారు? మాకు అవన్నీ పట్టవు, మేము మాత్రం రప్పరప్పలాడిస్తాం అనే తరహాలోనే వీళ్ళ యొక్క స్లోగన్స్, వీళ్ళ యొక్క వ్యవహార శైలి, అక్కడ విజువల్స్ అవన్నీ అలాగే ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఆలోచించండి. సో ఎవరి వ్యవహార శైలి ఎలాగుంది, దీనిపైన పార్టీ ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా, ఖండిస్తుందా? ఏమి ఖండించరు. అప్పుడు అక్కడ వేసిన ఆ ప్లకార్డుకే జగన్మోహన్ రెడ్డి గారు మంచిదే కదా అని అన్నప్పుడు ఇంకా పార్టీ నిర్ణయం కూడా ఏంటి అని అర్థమైపోతుంది కదా. పదే పదే ఎప్పటి నుంచో బెదిరిస్తున్నారు కదా. కూటమి అధికారంలోకి వచ్చిన మొదలు జగన్మోహన్ రెడ్డి గారు ఏది వల్లభనేని వంశీని ములాఖాత్ సందర్భంగా అక్కడికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేదా దానికి ముందే ఆ వినుకొండకు సంబంధించిన మర్డర్ కేసులకు సంబంధించినప్పుడు ఢిల్లీ వెళ్ళి అక్కడ రాష్ట్రపతి పాలన అని అన్నప్పుడు కావచ్చు, ఇలా ప్రతి ఒక్క ఎపిసోడ్లో కూడా ఏమంటున్నారు, బెదిరింపు చర్యలు. మేము రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాగానే వీళ్ళు అసలు ముందే కళ్ళగనేసారు అన్నమాట, ఇక ఇంకేముంది వచ్చేస్తాం వచ్చేస్తామని రాగానే ఏంటిది ఎక్కడికక్కడ షర్ట్లు ఇప్పదీపిచ్చేస్తాం, బట్టలు ఉడదీచ్చేస్తాం, సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొచ్చేస్తాం, ఎవరిని వదిలిపెట్టను, రిటైర్ అయిపోయినా సరే అని చెప్పేసి పోలీసులను ఉద్దేశించి మాట్లాడతాం. ఇది పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలి. ముందుకు ఓటర్లు ప్రధానంగా వాళ్ళు ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరి వలన ఏం జరుగుతుంది, రాష్ట్రానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా అనేది, లేదా భయపడుతున్నారా భయపెడుతున్నారా ఏంటి అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.